Hi hello Hare Krishna, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈరోజు నేను షూట్ చేసిన రోజు వచ్చేసి బుధవారం అనమాట. ఆ రోజు నేను వినాయకుడికి పూజ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, స్వీట్ మిలాన్ పెట్టాను. దోసకాయ అంటాం కదా, దోసకాయ పెట్టాను. దోసకాయ వినాయకుడికి చాలా ఇష్టము. అలాగా మనశ్శాంతిగా పూజ చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. నెక్స్ట్ మా చిన్న కొడుకు స్వీట్ స్వీట్ మాటలు అలా గ్రాండ్ పేరెంట్స్కి చెప్తారు, వినండి.
నేను ఇప్పుడే చెప్పిన వరడు టెన్.
ఓహో, ఇది ఇక్కడ చూడు, ఇక్కడ గట్టిగా చేయాల్సింది, ఎందుకంటే ఒక ప్రింట్
ఈ లెవెన్ చెప్పు.
మళ్ళీ వన్ చెప్పు, మళ్ళీ వన్ నుంచి.
మ- మళ్ళీ వన్ నుంచి చెప్తా. వన్ చెప్పు. అను, నువ్వు నువ్వు చెప్పు. One one two one to ten చెప్పు.
వన్ అను, వన్ నువ్వు చెప్తే చెప్పు, నువ్వు చెప్పు చెప్తాడు తాతయ్య.
One to ten. One to ten.
నా నా నువ్వు చెప్తా ఉంటే తా రిపీట్ చేస్తాడు.
One వన్ చెప్పు. Two three four five six seven eight nine ten.
Ready మూసేస్తుంది లోపలికి.
Two times చెప్పిన తాతయ్య.
ఓకే, thanks. మళ్ళీ
బాగా చెప్పినావు.
నేర్చేసుకుని బాగా చెప్పినావు తాతయ్యకి.
ఇది ఫస్ట్ ప్రాపర్గా
మరి ఏం గిఫ్ట్ ఇస్తానో బాగా చెప్పినాడు తాతయ్య.
నేనైతే చాక్లెట్స్ ఇస్తాను అది తాతయ్యకి చాక్లెట్స్ ఇస్తా.
చాక్లెట్స్ ఇస్తావా?
చాక్లెట్ ఇస్తాడు, బాగా పలికినాడు. నాకు నానా.
నీకైతే హండ్రెడ్ చాక్లెట్ ఇస్తాడు తాతయ్య గుర్రా.
జంప్ చేయకు, జంప్ చేయ.
అవును, నాకు తెలియదు ఎన్ని ఇస్తాను నాకు అసలు.
చాక్లెట్స్ మెయిన్ తెలిస్తేనే అట్లీస్ట్ మంచిది.
అమ్మమ్మ వన్ టూ త్రీలు చెప్తుందిరా,
వన్ చెప్పు.
అవును, నాకు రావు నానా.
చెప్పు చెప్తాను.
వన్ కూడా తెలియదా తాతయ్య? నువ్వు ఇప్పుడే చెప్పినావు వన్.
చెప్పినాడు.
వన్ చెప్పు. One
Hindi చెప్తా ఉంటది.
అది తెలుగు తెలుగు లెటర్స్ నాన్న. ఏ అరే అమ్మమ్మకు బాగా
అవును కదా.
one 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 one.
ఏక్ దో తీ చా చా ఏక్ దో తీ చెప్పు.
ఏక్ చెప్పు. ఏక్
एक
एक दो
एक दो
तीन
तीन
चार
चार
पाँच. एक दो तीन चार पाँच.
एक दो चार पाँच.
ఏక్ దో తీన్ చార్ పాంచ్.
ఒకటి ఒకటి రెండు మూడు చెప్పు నాన్న.
ఇంకేం పా,
నెంబర్ నెంబర్ చెప్తున్నా ఇప్పుడే.
ఏ నువ్వు చెప్పు, ఒకటి రెండు మూడు చెప్పు.
ఒకటి రెండు చెప్పు నాన్న.
ఒకటి ఒకటి రెండు నాలుగు ఏడు ఏడు.
ఏ కూర్చోవాలి కూ
నాకే తెలీదు, నాకే తెలీదు.
ఆ సిగరెట్ మూడు సిగరెట్ నాలుగు తినేసి నా చెప్తాలే మళ్ళా.
చెప్పు నాన్న. ఒకటి
ఒకటి రెండు నాలుగు ఏడు.
ఏ కూర్చో. తా నీకు తాతయ్య ఎన్ని నేర్పిస్తాడో ఒకటి రెండు అయితే తెలుసా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
తెలుసా? డస్ట్ అవుతుంది
నువ్వు నువ్వు మీ నాన్న.
నేను ఇండియాకి వెళ్ళాను.
ఇంకా ఒకరు ముక్కు కాడుంది.
నో, అదే పోతుంది. అది మందు పట్టడం ఏం అవసరం లేదు. జస్ట్ ఆ త్రీ డేస్లో పోతుంది.
ఏడవద్దు, మందు పట్టించుకున్నానా?
మందు పట్టించడం ఏం అవసరం లేదు, అట్టే పోతుంది అది మేకప్ పెడితే.
మేకప్.
ఒరే no no I can.
Hello అండి, ఇక్కడ నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఎందుకన్ కొద్దిగా ఎందుకు వన్ క్లిప్పే తీశాను అంటే, లాంగ్ వీకెండ్ వచ్చిందండి, ఫైవ్ డేస్ హాలిడేస్ వచ్చాయి. సో నాకు ఇంకా ఇంట్లో వర్క్తో నాకు వీడియో షూట్ చేయడం, ఎడిట్ చేయడం ఇవంతా నాకు అస్సలు కుదరలేదు. సో ఇక్కడ మేము వాకింగ్కి వచ్చాము. ఇది వచ్చేసి సైన్స్ కాలేజ్ అన్నట్టు. ఇక్కడ చాలా బాగుంటుంది. జస్ట్ మన ఇంటి బ్యాక్ సైడే ఉంటుందండి ఇది. చాలా బాగుంటుంది చూడండి ఫ్లవర్స్. ఈ పేరేంటో నాకు తెలీదండి, మీకు తెలిస్తే చెప్పండి. అలా వాకింగ్కి వస్తేనండి ఎవ్వరూ ఉండరు. పక్షులైతే డిఫరెంట్ టైప్, చాలా different different types of birds ఉంటాయి. అసలు వాటి నేమ్స్ కూడా నాకు తెలియదు, కానీ మా చిన్న బాబుకి అయితే బాగా తెలుసు. ప్రశాంతంగా ఉంటుందండి, ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత బాగుంటుంది. అసలు చెప్తే కాదండి, జస్ట్ అనుభవిస్తే అర్థమవుతుంది. అంటే కొంతమందికి ఎంత ప్రశాంతంగా ఉన్నా వాళ్ళకి నచ్చదనుకోండి, కొందరికి చిన్నదైనా కూడా హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అందులో నేను ఒకదానండి. ఇదేనండి కాలేజు అదన్నమాట. ఇంకా తర్వాత వీళ్ళు బైస్కిలింగ్ చేసుకుంటూ, వీళ్ళు ఒకరైతే స్కేట్ చేసుకుంటూ ఉంటే, ఇంకా మేమిద్దరం మాట్లాడుకుంటూ అలా వాక్ చేసుకుంటూ ఉంటామండి. వాళ్ళు ఆడుకుంటారు. ఆడుకున్నంతసేపు వాళ్ళకి ఎప్పుడైనా ఇంకా బోరింగ్ అనిపిస్తే మేము మ్యాక్సిమం వన్ అవర్ వాక్ చేస్తాము. ఆలోపు వాళ్ళకి బోరింగ్ అనిపిస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే నెక్స్ట్ డే అనమాట మన అకామిడేషను. సో వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు వెళ్తారు. వెహికల్స్ కూడా ఏమీ ఉండవు, సో నో ప్రాబ్లము. చూడండి ఎలా చేస్తున్నాడో.
నెక్స్ట్ అయితే ఇక్కడ ఎంత బాగా ఫోల్డింగ్ చేస్తున్నాడో, గుడ్ బాయ్ అనుకుంటూ ఉన్నారు కదా. అవునండి, చెప్తే మనం ఏం చెప్పినా చేస్తారు. ఎందుకంటే వీళ్ళు స్కూల్లో యాక్టివిటీస్ కోసం అనేసి కొన్ని T shirts types, shirt type, pants, shorts ఇలా అన్నీ ఒక్కొక్కటి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు యాక్టివిటీ లాగా చేయిస్తారు. వాళ్ళు బాగా చేస్తారండి అక్కడ కూడా. సో ఆ ప్రాక్టీస్తో ఇంటి దగ్గర కూడా వాళ్ళకి అలవాటు ఉండాలి. రేపు ఏదైనా హాస్టల్లో ఉంచినా కూడా మన పైన డిపెండ్ అయ్యి వాళ్ళ నీట్నెస్ అనేది అలవాటు లేకోకుండా వాళ్ళు బాధపడకుండా ఉండకుండా ఉండడం కోసము మనము ఇంట్లో ఇలాంటివి చేయించాలండి. చేయించాలి అంటే కొంతమంది ఏదో మీకు బరువై చేయిస్తున్నారు అని అనుకుంటారు. మనకు బరువు కాదండి. రేపు వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఎవరు చేపిస్తారండి దగ్గరుండి? మనమైతే చేపిలేము. ఇంకా వేరే వాళ్ళ మనుషుల్ని పెట్టి చేపించగలమా? హాస్టల్లో మనుషుల్ని పెట్టించగలమా? కుదరదు కదండి. సో వాళ్ళ వరకు వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండి చేసుకోగలిగేటట్టు ఉండాలి. అందులోనూ వాళ్ళకి మా పిల్లలకి వచ్చేసి త్రీ డేస్ వీకెండ్ హాలిడేస్ వస్తాయండి. త్రీ డేస్లో వాళ్ళకి ఏం చేయాలనో ఏమో తెలీదు. ఏదో ఒక స్క్రీన్ చూసుకుంటూ గేమ్ ఆడుకుంటూ ఇలాగ పిచ్చి పిచ్చివన్నీ చూస్తూ ఉంటారు. ఇక్కడ ఇదే వర్క్ మనం వాళ్ళకి చెప్పేసినామంటే ఈజీగా వన్ అవర్ టైం పడుతుంది. ఇప్పుడు నేను ఏం ఫార్వర్డ్ చేయలేదు, I mean fast ఫార్వర్డ్లో ఏం పెట్టలేదు. చూడండి ఎంత ఫాస్ట్గా చేయగలుగుతున్నాడో అంటే మీకు అర్థమైంది కదా, వాడికి అలవాటు అయిందనమాట. ఎవ్రీ టైము వాడే పెట్టేసుకుంటాడు. అంటే వాష్ చేసినప్పుడైతే ఎలాగో నేను ఫోల్డ్ చేసి పెట్టేస్తాను. అండ్ రిమైనింగ్ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్క టీషర్ట్ కోసం రెండు మూడు లాగేసి ఎలా పడితే అలా చేసేసేవాళ్ళు. తర్వాత ఏం చేశానంటే నేను ఎవరి ఎవరి ర్యాప్ ఎవరి ర్యాక్లో వాళ్ళు పెట్టేసుకొని మీరు నీట్గా పెట్టేసుకోవాలి అని అప్పచెప్పేశాను. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఎప్పుడు టీషర్ట్ కావాలన్నా షర్ట్ కావాలన్నా కరెక్ట్గా ఏది అవసరమో అదే తీసుకొని పక్కన పెట్టుకుంటారు. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళే కదా డర్టీగా అయితే మళ్ళీ సర్దుకోవాలి. ఆ రెస్పాన్సిబిలిటీతోనైనా కూడా వీళ్ళు కొంచెము నీట్గా ఉండడానికి ట్రై చేస్తారు. రేపు బయటికి వెళ్ళినా కూడా అలాగే అలవాటు అయిపోయేది, అలాగే ఉండగలుగుతారు కదా. అదే మనం ఇప్పుడు ఏం నేర్పించలేదంటే ఎక్కడ బట్టలు అక్కడ పెట్టేసుకుంటారు, ఎలా ఉండేటివి అలా ఉంచేసుకుంటారు కదా. కొద్ది కొద్దిగా నేర్పిస్తూ ఉండాలండి.
అమ్మాయిలకు అవసరము, అబ్బాయిలకు అవసరం లేదు అని అస్సలు కాదు. అబ్బాయిలు కూడా కంపల్సరీగా నేర్చుకోవాలి. తినడము అబ్బాయికి ఇంపార్టెంటే, అమ్మాయికి ఇంపార్టెంటే కదా. సేమ్ అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి అన్ని పనులు తెలిసి ఉండాలి. అమ్మాయికి ఒక్కటే తెలిస్తే సరిపోతుంది, అబ్బాయిలకు అవసరం లేదనుకుంటే ఈ కాలంలో అస్సలు కుదరదండి. ఇద్దరు నేర్చుకోవాలి, ఇద్దరికి అన్నీ నేర్పించాలి. ఎందుకంటే ఇద్దరు ఈక్వల్, అంతే కదండి. చూడండి, యాక్చువల్గా ఈ వాయిస్ ఓవరు నా చిన్న కొడుకుతోనే చెప్పిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఈ వీడియోస్ ఎడిటింగ్ లేట్ అవుతుంది అని చెప్పేసి నేనే చేస్తున్నాను. అఫ్ కోర్స్ నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు, బట్ ఓకే, లేట్ అయినా పర్లేదు కదా, మన ఫ్యామిలీని కూడా చూసుకోవాలి కదా మనము. అంత ఈజీ కాదండి యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం. తర్వాత తెలిసిందండి. బిఫోర్ నేను ఏమో ఏముందిలే అనుకుండేదాన్ని. నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను అప్పటి నుంచి నాకు తెలుస్తుంది. కొద్దిగా టైం దొరికితే ఇలా వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట యూట్యూబ్కు ఎడిటింగ్ అంటూ షూటింగ్ అంటూ అట్లా చేసుకుంటూ ఉండాల్సింది వస్తుంది. ఇక్కడ చూడండి అన్నీ చేసేసాడు. మనం ఎక్కడి నుంచో ఎక్కడికో టాపిక్ వెళ్ళిపోయింది కదండి. అక్కడ మా పెద్ద బాబు కూడా ఫోల్డ్ చేస్తున్నాడు, అన్నయ్యకి తీయమని చెప్తున్నాడు. ఓకేనా అండి? Thank you, bye.